నుండి సంఖ్యాకాండము, పరిశుద్ధ గ్రంథము నుండి సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని చదువుకుందాం. పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం, పేజీ నెంబర్ నూట ఇరవై. పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యము చదువుకుందాం.
నీవు జనులను
నీవు జనులను చూచి ఇట్లనుము, మిమ్మును మీరు
ఇట్లనుము, మిమ్మును రేపటికి పరిశుద్ధపరచు.
రేపటికి పరిశుద్ధపరచుకొనుడి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడు ఈ శుద్ధీకరణ కూడిక ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఈ జనులతో ఈ జనులను చూచి ఇట్లనుము, మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరచుకొనుడి, మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరచుకొనుడి అని మోషే గారితో దేవుడు చెప్పినట్లుగా, ఈ మోషే గారు దేవునితో చెప్పినట్లుగా మనం చూస్తాం. రేపటికి మీరు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. రేపు ఎందుకు మనం పరిశుద్ధపరచుకోవాలి? రేపటి దినము కొరకై ఈరోజు ముందే మనం ఎందుకు పరిశుద్ధపరచుకోవాలి? ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు చెప్పినటువంటి మాట ఏంటంటే, రేపు మీ జీవితంలో అద్భుతములు మీరు చూడాలి అంటే, రేపు మీ జీవితంలో దేవుని మహిమ కలిగిన కార్యములు మీరు చూడాలి అంటే, రేపు మీ జీవితంలో దేవుడు చేయబోతున్నటువంటి ఒక ఆశ్చర్యమైన కార్యము మీరు కన్నులతో చూడాలి అంటే, రేపటి దినమున దేవుని మహాబలము మీరు చూడాలి అంటే, రేపటి దినాన దేవుని బాహుబలం ఎంతదో మీరు చూడాలనుకుంటే, రేపటి దినం కొరకు మీరు ఏం చేయాలి? మిమ్మల్ని మీరు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలి. రేపటి దినాన రేపటి దిన రేపటి దినం కొరకు మీరు ఏం చేసుకోవాలి అంటే మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలి. ఎవరో వచ్చి మనల్ని పరిశుద్ధపరచరు, ఎవరో వచ్చి మనల్ని పవిత్రునిగా మార్చరు, ఎవరో వచ్చి మనల్ని నీతిమంతులుగా మార్చరు, ఎవరో వచ్చి మన ప్రవర్తన సరిచేయరు, ఎవరో వచ్చి మన బ్రతుకును మార్చరు, ఎవరో వచ్చి మనల్ని నీతిమంతులుగా, నిర్దోషులుగా, యథార్థంగా నిలబెట్టరు. మనం పరిశుద్ధపరచబడాలి, నీతిమంతులుగా జీవించాలి, యథార్థంగా బ్రతకాలి. దేవుడు కోరుకున్నటువంటి పరిశుద్ధతలో మనం నిలిచి ఉండాలి అంటే మనము మనమే మనకు మనమే పరిశుద్ధపరచుకుంటేనే పరిశుద్ధపరచబడతాం. హల్లెలూయా. కనుకనే దేవుని వాక్యం సెలవిస్తుంది, రేపటికి మీరు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలి. నా ప్రియమైన వాళ్ళరా, రేపటి దినాన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రక్తములోను యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన శరీరంలోను మనము పాలుపంపులు పొందబోతున్నాము. కాబట్టి రేపటి దినం కొరకై ఈరోజు రాత్రి మనం ఏం చేయాలి?
రేపటి దినము కొరకు మనం ఏం చేయాలి? పరిశుద్ధపరచుకోవాలి. ఎందుకని పరిశుద్ధపరచుకోవాలి అంటే అది పరిశుద్ధమైన రక్తం, అది పరిశుద్ధమైన శరీరంలో పరిశుద్ధులమైన మనము పాల్పంపులు పొందాలి. అపవిత్రమైన ఆలోచనలు కలిగి, అపవిత్రమైన తలంపులు కలిగి, అపవిత్రమైన మార్గాలు నడిపించబడుతూ, లోకస్తుల వలె మాట్లాడుతూ, లోకస్తుల వలె ప్రవర్తిస్తూ, లోకస్తుల వలె లోక ఆచారాలను అనుసరిస్తూ, లోకస్తులకి మనకి ఏమాత్రము ప్రత్యేకత లేకుండా జీవిస్తూ పరిశుద్ధమైన రక్తంలో శరీరంలో పాల్పంపులు పొందటం అది అయోగ్యం. అయోగ్యంగా పాల్పంపులు పొందితే ఎంత నష్టం కలుగుతుందో పత్రికలలో పరిశుద్ధాత్మ దేవుడు స్పష్టంగా రాసి ఉంచాడు. పరిశుద్ధమైన రక్తంలో శరీరంలో మనం పాల్పంపులు పొందాలి అంటే రేపటి దినము గురించి ఈరోజే మనం ఏం చేయాలంటే పరిశుద్ధపరచుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుకనే భక్తుడు దావీదు దావీదు గారు ఒక మాట అంటారు. కీర్తన గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదవ వాక్యాన్ని ఒకసారి మనం చూద్దాం. కీర్తన గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదవ వాక్యములో భక్తుడైనటువంటి దావీదు గారు ఒక మాట అంటారు. పదవ వాక్యం, దేవా నా యందు శుద్ధ హృదయమును కలుగు చేయుము, నా అంతరంగములలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము.
దేవా నాయందు శుద్ధి హృదయమును నా అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము.
దేవా నా యందు శుద్ధ హృదయమును కలుగు చేయుము, నా యందు శుద్ధ హృదయమును కలుగు చేయమని దావీదు గారు ప్రార్థన చేస్తున్నారు. అంటే శుద్ధ హృదయమును కలుగు చేయమంటే అప్పటికి అతనిలో ఏమి లేదు, ఏం లేదు, శుద్ధ హృదయము లేదు. శుద్ధ హృదయం లేదు కాబట్టి నా యందు శుద్ధ హృదయమును కలుగు చేయమని దావీదు ప్రార్థన చేశాడు. అంత మాత్రమే కాదు, నా అంతరంగములలో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించమని కూడా ప్రార్థన చేస్తున్నారు. నా ప్రియమైన వాళ్ళరా, వాస్తవంగా పైకి మనం తెల్లబట్టలు వేసుకొని అందరికీ పరిశుద్ధంగానే కనపడతాం. లేదా బైబిల్ చేత పట్టుకొని ప్రతి ఆదివారము భక్తులంలాగా, లేకపోతే క్రీస్తు బిడ్డలంలాగా, విశ్వాసుల్లాగా, లోకం నుండి ప్రత్యేకించబడిన వారిలాగా మనం కనపడతాం. కానీ మన హృదయం ఎలా ఉంది? మన హృదయము పరిశుద్ధపరచబడి ఉందా? మన హృదయము వ్యర్థమైన ఆలోచన కలిగి ఉందా? వ్యర్థమైన తలంపులు కలిగి ఉందా? అపవిత్రమైన ఆలోచన కలిగి ఉందా? రేపటి దినాన మనం బల్లాలో చేయి వేయాలి అంటే, రేపటి దినాన దేవుడు చేయబోతున్న అద్భుతము మనము చూడాలి అంటే, ఇదిగో ఈ రాత్రి మన హృదయాన్ని మనం ఏం చేసుకోవాలంటే పరిశుద్ధపరచుకోవాలి. Praise the lord, hallelujah. మన హృదయాన్ని మనం ఏం చేసుకోవాలంటే పరిశుద్ధపరచుకోవాలి. దావీదు ప్రార్థన చేసినట్లుగా, దావీదు తన హృదయాన్ని పరిశుద్ధపరచుకున్నట్లుగా మనము కూడా మన హృదయాన్ని పరిశుద్ధపరచుకోగలిగితే రేపటి దినాన మనము పరిశుద్ధమైన రక్తములో శరీరములో పాల్పొమ్మలు పొందటానికి దేవుడు ఇదిగో ఈ రాత్రి మనకు ఒక అర్హతను దయచేస్తాడు. Praise the Lord. నా ప్రియమైన వాళ్ళారా, ప్రతి వారి హృదయములలో పరిశుద్ధత అనేది ఒక దేవునికి తనకు మాత్రమే తప్ప ఇతరులకు ఏమాత్రం కనిపించదు. తెల్లబట్టలు కట్టుకొని బైబిల్ చేత పట్టుకొని పరిశుద్ధులంగా మనం అనేకులు కనపడవచ్చు, కానీ మన హృదయం మన హృదయం కల్మషముతోనూ పాపముతోనూ నిండి ఉన్నట్లుగా దావీదు ద్వారా మనం తెలుసుకోబోతూ ఉన్నాం. దావీదు హృదయం అపవిత్రమైన ఆలోచన చేత నింపబడి ఉంది. కనుకనే చూడకూడని కార్యాన్ని చూశాడు, చేయకూడని పాపము చేశాడు, హృదయాన్ని కల్మషం చేసుకున్నాడు. స్థిరమైన మనసు లేక, స్థిరమైన ఆలోచన లేక, స్థిరమైన బుద్ధి లేక అతడు తన ఆత్మీయ జీవితంలో పడిపోయినట్లుగా మనం చూస్తాం. కనుకనే అతడు పడిపోయిన తర్వాత, తన మనసు చెడిపోయిన సంగతి తెలిసిన తర్వాత, తన హృదయము పూర్తిగా పాపము చేత అపవిత్రమైన ఆలోచన చేత నిండిపోవటం తెలుసుకొని దావీదు దేవునికి ప్రార్థన చేస్తాడు. దేవా, నా యందు శుద్ధ హృదయమును కలుగు చేయుము. దేవా, నా యందు శుద్ధ హృదయమును కలుగు చేయుము అని ప్రార్థన చేస్తాడు. వాస్తవంగా క్రైస్తవులమైనటువంటి మనము చాలామంది చాలామంది ఏమని ప్రార్థన చేస్తారు దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత, లేకపోతే ఇంట్లో కూర్చున్న తర్వాత మీ ఇంట్లో వ్యక్తిగతంగా ప్రార్థన చేసేటప్పుడు ఏమని ప్రార్థన చేస్తారు? ఎక్కువగా ఏమని ప్రార్థన చేస్తారు? వాస్తవంగా అయితే, అయ్యా మా భర్త తాగుతున్నాడు, నా భర్తను మార్చండి, లేకపోతే మా పిల్లలు నా మాట వినట్లేదు, మా పిల్లలు నాకు లోబడేటట్లుగా చేయండి, లేకపోతే ఇంట్లో ఆర్థికమైన ఇబ్బందుల చేత అల్లాడిపోతున్నాం, మాకు ఆర్థికంగా సహాయం చేయండి, లేదా నేను యథార్థంగా జీవించాలనుకుంటున్నాను, నాకు మీరు సహాయము దయచేయండి, లేదా ఒక ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాము, ఇల్లు కట్టుకునేటట్లుగా మీరు మాకు సహాయం దయచేయండి, పిల్లలకి వివాహం చేయాలనుకుంటున్నాము, ఆ వివాహం ఘనముగా జరిగేటట్లుగా మీరే సహాయము చేయండి అనే కదా ప్రార్థన చేస్తారు. ఇంకా ఏమన్నా ఉంటే ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి, బంగారు కొనుక్కోవాలి, లేకపోతే కారు కొనుక్కోవాలి, లేకపోతే ఇంకా ఏమైనా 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 అడుగుతారు. కానీ నా దేవా నా యందు శుద్ధ హృదయమును కలుగు చేయమని ప్రార్థన చేస్తారు ఎవరైనా? నా హృదయము పరిశుద్ధపరచండి, నా హృదయాన్ని పరిశోధించండి, నా హృదయాన్ని పవిత్రపరచండి, నా హృదయంలో తిరుగుతున్న అపవిత్రమైన ఆలోచనలు తలంపులను తొలగించండి, శుద్ధమైన హృదయాన్ని నాకు దయచేయండి అని ప్రార్థన చేసే వాళ్ళు చాలా చాలా తక్కువగా కనపడతారు. కనుకనే ప్రతి మనిషి ప్రతి మనిషి పాపములో పడిపోతున్నాడు, పాపములోనే జీవిస్తున్నాడు, పాపములోనే మరణిస్తున్నాడు.
ఆ అపవిత్రమైన ఆలోచన కలిగి, అపవిత్రమైన తలంపులు కలిగి మనము రేపటి దినాన పరిశుద్ధమైన రక్తంలో శరీరంలో పాలు పంపులు పొందకూడదు. కనుకనే ఇదిగో ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు మనతో సెలవిచ్చినటువంటి మాట ఏంటంటే, మన హృదయాన్ని మనం ఏం చేసుకోవాలి? పరిశుద్ధపరచుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియమైన వాళ్ళరా, పరిశుద్ధపరచుకుంటే కలిగే అనుభవాలు నేను చెప్తాను. రోమపత్రిక ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాం. రోమపత్రిక ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యం. ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యం.
అయినను ఇప్పుడు పాపము నుండి విమోచించబడిన
అయినను ఇప్పుడు పాపం నుండి విమోచించబడిన దేవునికి దాసుడై ఉన్నట్లుగా
దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగజేయుటే
పరిశుద్ధత కలుగు చేయుట
మీకు ఫల మీకు ఫలము ఫలము దాని
మీకు ఫలము. పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము. దాని అంతము దాని అంతము నిత్య జీవము.
నిత్య జీవము నిత్య జీవం.
పరిశుద్ధత కలిగి మనం ఉంటే మనకేం కలుగుతుందంటే ఫలము కలుగుతుంది. కొంతమంది అంటూ అంటూ ఉంటారు, ఇంత భక్తిగా బ్రతికితే ప్రయోజనం ఏంటండి? ఇంత నీతిగా నిజాయితీగా యథార్థంగా బ్రతికితే ప్రయోజనం ఏంటి, ఫలమేంటి అంటారు. పరిశుద్ధత కలిగి జీవించినప్పుడు వారికి ఫలం ఏంటంటే చెప్పమంటారా? పరిశుద్ధత కలిగి జీవించే వారికి ఫలం ఏంటంటే దానికి అంతం ఏంటంటే నిత్య జీవం. Praise the lord, హల్లెలూయా. ఎవరైతే పరిశుద్ధత కలిగి జీవిస్తారో వారికి దేవుడు ఫలం ఇస్తాడు. ఆ ఫలం ఏంటి అని అడిగితే నిత్య జీవాన్ని వారికి స్వాస్థ్యంగా ఇస్తాడు. ప్రియమైన వాళ్ళరా, పరిశుద్ధత కలిగి జీవించడం ద్వారా మనకు కలిగే ఫలం ఏంటంటే పరిశుద్ధులైన వారు నిత్య రాజ్యాన్ని, నిత్య జీవాన్ని సంపాదించుకుంటారు. ఇంకొక మాట చెప్పమంటారా? పరిశుద్ధత కలిగి జీవిస్తే దేవుని చూస్తారు. దేవుని వాక్యం అంటుంది, పరిశుద్ధత లేనివాడు పరిశుద్ధత లేనివాడు దే హృదయ శుద్ధి గలవారు దేవుని చూస్తారు. హృదయ శుద్ధి గలవారు దేవుని చూస్తారని దేవుని వాక్యము సెలవిస్తుంది. మనం హృదయాన్ని శుద్ధి చేసుకుంటే దేవుని చూడగలుగుతాం. పరిశుద్ధత కలిగి మనం జీవించగలిగినట్లయితే నిత్య జీవం అనే ఫలాన్ని కూడా మనం పొందుకుంటాం. ఒక మాట మీకు చెప్తాను, ఆజ్ఞ అతిక్రమం పాపం. పాపానికి వచ్చే ఫలం ఏంటి అంటే మరణం. నా వైపు చూడాలి.
ఆజ్ఞ అతిక్రమం అంటే దేవుని మాటను అతిక్రమించడం, దాన్ని ఏమంటారంటే పాపం. పాపం ద్వారా వచ్చే ఫలం ఏంటంటే మరణం. ఇక్కడ పరిశుద్ధత ద్వారా వచ్చే ఫలం ఏంటంటే నిత్య జీవం. పాపం ద్వారా వచ్చే ఫలం ఏంటంటే మరణం. మరణం కావాలా, నిత్య జీవం కావాలా? ఇంకంతే, వేరే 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 అక్కర్లేదు. పాపం వలన వచ్చే ఫలం ఏంటంటే మరణం. పరిశుద్ధత వల్ల వచ్చే ఫలం ఏంటంటే నిత్య జీవం. మనం పరిశుద్ధంగా ఉండి నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలని దేవుడు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి అని సెలవిస్తున్నాడు. నిత్య జీవానికి మనం వారసులుగా ఉండాలనుకోకపోతే పాపం పండించుకోవచ్చు, మరణాన్ని తెచ్చుకోవచ్చు, పాతాళానికి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇంకా పరిశుద్ధత అవసరమే లేదు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, ఇంత పరిశుద్ధంగా జీవిస్తున్నావు, ఏంటయ్యా నీకు ఫలం? ఇంత చిన్న వయసులో దేవుని కొరకు సమర్పించుకొని లోకాన్ని నుండి వేరుపరిచి దేవుని కొరకు నిష్ఠగా బ్రతుకుతున్నావు, రోషంగా జీవిస్తున్నావు, నీకేంటి ఫలం అని మనల్ని కొంతమంది అనొచ్చు కూడా. అమ్మా సీరియల్ చూడవే, మేము చూస్తుండలే, మేము కూడా క్రైస్తవులే కదా, నువ్వెందుకు చూడవు అంటారు. అమ్మా మేము ఇన్ని మాటలు మాట్లాడుతుంటాం, మీ నోరు నోట్లోంచి ఒక్క బూతు మాటైనా రాదు. ఇంత నిష్ఠగా ఇంత పరిశుద్ధంగా ఎందుకుంటున్నావు, నీకేం కలుగుతుంది అని ఎవరైనా మనల్ని అడిగినప్పుడు మనం ఏం చెప్పాలంటే, నేను ఇంత పరిశుద్ధంగా ఉండ ఉంటున్నాను, ఎందుకని ఇంత పరిశుద్ధంగా ఉంటున్నానంటే దేవుడు నాకు ఇచ్చే ఫలం ఏంటంటే నిత్య జీవాన్ని నాకు స్వాస్థ్యంగా ఇస్తాడు. Praise the lord, హల్లెలూయా. పరిశుద్ధంగా ఉంటే కలిగే ఫలం ఏంటంటే నిత్య జీవం. తర్వాత కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటి ముప్పై ఒకటి. నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారు పరిశుద్ధంగా ఉన్నప్పుడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటి ముప్పై ఒకటి, ఒకటి ముప్పై ఒకటి, పేజీ నెంబర్ నూట నలభై ఏడు, ఒకటి ముప్పై ఒకటి, రెండవ అధ్యాయం పైనే. అతిశయించువాడు అతిశయించువాడు ప్రభునందే అతిశయించవలెను అని వ్రాయబడినది నెరవేరినట్లు దేవుని మూలముగా ఆయన మనకు జ్ఞానమును నీతియు పరిశుద్ధతయు విమోచనాయను.
అతిశయించువాడు ప్రభునందు వ్రాయబడినది నెరవేరునట్లు దేవుని మూల మూలముగా ఆయన మనకు జ్ఞానమును, నీతియును, పరిశుద్ధతయు, విమోచనయు.
ప్రభు యేసుక్రీస్తు ప్రభుల వారిని మనం సంపాదించుకోవాలి. పరిశుద్ధతగా పరిశుద్ధంగా మనం జీవిస్తే మనకు కలిగే ఫలం ఏంటంటే నిత్య జీవం మనకు కలుగుతుంది. రెండవదిగా పరిశుద్ధంగా మనం జీవించినప్పుడు ప్రభుని మనం సంపాదించుకోగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభుల వారిని మనం సంపాదించుకోగలుగుతాం. పరిశుద్ధంగా జీవించినప్పుడు కలిగే ఫలం ఏంటంటే జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతతో విమోచన, ఇవన్నీ కూడా మనము పొందుకోగలుగుతాం. జ్ఞానము, పరిశుద్ధతయు, నీతియు, విమోచన, ఇవన్నీ కూడా మనము పొందుకోగలుగుతాం. ఎప్పుడు? పరిశుద్ధంగా ఉండాలని నిర్ణయించుకున్నప్పుడు. పరిశుద్ధంగా ఉండేవారు జ్ఞానంగా ఉంటారు. పరిశుద్ధంగా ఉండేవాళ్ళు పరిశుద్ధంగా ఉండేవాళ్ళు నీతిగా ఉంటారు. పరిశుద్ధంగా ఉండేవాళ్ళు పాపము నుండి విమోచించబడతారు. కనుకనే దేవుని వాక్యం అంటుంది, రేపటి గురించి మీరేం చేసుకోవాలంటే మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలి. ఏ ఏ విషయాలు మనం పరిశుద్ధపరచుకోవాలి అంటే హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి. మొట్టమొదటిగా మన హృదయాన్ని మనం పరిశుద్ధపరచుకోవాలి. పరిశుద్ధపరచుకున్న తర్వాత మనకు కలిగే ఫలం ఏంటంటే నిత్యజీవం అనే ఫలాన్ని పొందుకుంటాం. రెండవదిగా నీతి, జ్ఞానము, పరిశుద్ధత, విమోచన కూడా మనము సంపాదించుకోగలుగుతాం. దేవుడి ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. Praise the Lord. హల్లెలూయా. దయచేసి తల వంచండి.